Hi friends, welcome to Somu competitive guidance. Group one సంబంధించినటువంటి ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అనేటువంటిది రావడం జరిగిందనమాట అండి. ఈ అప్డేట్ కూడా చూసుకున్నట్లయితే కనుక మనకి tgpsc నుంచి రావడం జరిగిందనమాట అండి. ఈ tgpsc నుంచి చూసుకున్నట్లయితే కనుక ఇది commissioner of police Hyderabad, Cyberabad and రాజ రాచకొండకు సంబంధించినటువంటి వాటికి కమిషనరేట్స్కి ఇది ఇవ్వడం జరిగిందనమాట అండి. దీంట్లో మెన్షనింగ్ ఏమని చేశారని మనం చూసుకున్నట్లయితే కనుక సబ్జెక్ట్లో చూసుకున్నట్లయితే గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామ్స్ ఏదైతే షెడ్యూల్డ్ అవుతున్నాయో ట్వంటీ వన్ నుంచి ట్వంటీ సెవెంత్ అక్టోబర్ వరకు ఏవైతే షెడ్యూల్డ్ అవుతున్నాయో దానికి సంబంధించినటువంటి మొత్తం నలభై సెంటర్స్ అనేటువంటిది ఏర్పాటు చేస్తున్నట్లుగా దీనికి సంబంధించినటువంటి సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ చేయాలని చెప్పేసి, అడ్వాన్స్ ప్లానింగ్ చేయాలని చెప్పేసి, ఒక ఆర్గనైజేషన్ చేయాలని చెప్పేసి TGPSC head quarters commissioner of పోలీస్ని అడగడం జరిగింది అనమాట అండి. ఒకవైపు హైకోర్టు సంబంధించినటువంటి స్టే అనేటువంటిది ఉన్నటువంటి నేపథ్యంలో మనకి tgpsc నుంచి వచ్చినటువంటి ఈ వెబ్ నోట్ అనేటువంటిది మనకి ఎంతగానో ఇంపార్టెంట్ అనమాట అండి. దీంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఈ సర్క్యులర్లో చూసుకున్నట్లయితే మనకు జరుగుతున్నటువంటి గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ నుంచి ట్వంటీ సెవెంత్ అక్టోబర్ వరకు ఇది డైలీ ఈ మధ్యాహ్నం టూ పిఎం నుంచి ఫైవ్ పిఎం వరకు జరగడం జరుగుతుంది అనమాట. అయితే ఇది మొత్తం మన తెలంగాణలో నలభై ఐదు సెంటర్స్లో ఎగ్జామ్స్ అనేటువంటిది కండక్ట్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది గ్రూప్ వన్ మెయిన్స్. అందులో ఈ ఈ నలభై ఐదు సెంటర్స్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఎనిమిది హైదరాబాద్లో, సైబరాబాద్లో పద్దెనిమిది, రాచకొండలో పంతొమ్మిది, ఈ రకంగా ఈ సెంటర్స్ కూడా ఇందులో ఇంక్లూడ్ అవ్వడం జరిగింది అనమాట. అయితే ఈ సెంటర్స్కి చూసుకున్నట్లయితే కనుక మెయిన్గా ఏం కాన్సన్ట్రేట్ చేసుకుంటున్నారని మనం చూసుకున్నట్లయితే ఇందులో హెవీలీ రిక్వైర్మెంట్ అనేటువంటిది సేఫ్టీ, అదే రకంగా సెక్యూరిటీ అనేటువంటిది ఎండ్ టు ఎండ్ ఉండాలని చెప్పేసి ఇందులో చూసుకోవడం జరుగుతుంది అనమాట అండి. అదే రకంగా ఎన్నుకునేటువంటి కాలేజ్ చూసుకున్నట్లయితే కనుక professional engineering college, other colleges have several administrative academic blocks. ఏవైతే అడ్మినిస్ట్రేటివ్ అదే రకంగా అకాడమిక్ బ్లాక్స్ పెద్దగా ఉండి క్యాంపస్ పెద్దగా ఉంటాయో అదే రకంగా ప్రొఫెషనల్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఏవైతే ఉంటాయో వాటిని మ్యాక్సిమం వీరు తీసుకుంటున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఉన్న బ్లాక్స్ అడ్మిని అకాడమిక్ బ్లాక్స్ ఉన్నటువంటి వాటిని మాత్రమే ఇంజనీరింగ్ కాలేజీలు మాత్రమే తీసుకుంటున్నట్లుగా, అటువంటి కాలేజెస్ మాత్రమే ఎంపిక చేసుకుంటున్నట్లుగా ఇందులో వారు మెన్షన్ మెన్షనింగ్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. ఇందులో చూసుకున్నట్లయితే కనుక అడ్వాన్స్ ప్లానింగ్ ఏ రకంగా చేస్తున్నారంటే గ్రూప్ వన్ మెయిన్స్కి ఐసోలేటింగ్ అకాడమిక్ బ్లాక్స్ అనేటువంటిది ఉండాలని చెప్పి తెలపడం జరిగింది. అదే రకంగా rest of the campus test centers ensuring effective access control అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట. అంటే క్యాండిడేట్స్ ఏ విధమైనటువంటి చేసినా కానీ వీడియో సర్వేలెన్సెస్, అదే రకంగా పోలీస్ సంబంధించినటువంటి బ్యాండ్ అవుట్స్, అదే రకంగా ఆల్రౌండ్ ఎగ్జామినేషన్ బ్లాక్స్ అనేటువంటిది అదంతా సూపర్విజన్ ఆఫ్ పోలీసు వాళ్ళ యొక్క అండర్ కంట్రోల్ ఉండే రకంగా ఎస్ఐ, అదే రకంగా ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ అనేటువంటి వారు ఈచ్ టెస్ట్ సెంటర్ వద్ద ఉండాలని చెప్పేసి ఇందులో tgpsc అనేటువంటిది కమిషనర్ ఆఫ్ పోలీస్ని అడగడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక tgpsc గ్రూప్ వన్ మెయిన్స్ సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే మొత్తం నలభై సెంటర్లో చూసుకున్నట్లయితే ఈ నలభై సెంటర్కి సంబంధించినటువంటి పెద్దగా ఉన్నటువంటి కాలేజెస్ను క్యాంపస్ ఎక్కువగా ఉన్నటువంటి దాన్ని వీరు కోరుకోవడం జరిగింది అనమాట అండి. అకాడమిక్ బ్లాక్స్ అనేటువంటిది కూడా ఎక్కువగా ఉన్నటువంటి వాటిని తీసుకుంటున్నారు, తక్కువ అకాడమిక్ బ్లాక్స్ క్యాంపస్ తక్కువగా ఉన్నటువంటి వాటిని తీసుకోవట్లేదు. సో దీని ద్వారా ఏంటంటే ఈజీగా యాక్సెసింగ్ చేసుకోవడానికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేలాగా ప్రతి టెస్ట్ సెంటర్లో ఎస్ఐ అదే రకంగా ఇన్స్పెక్టర్ ఉండేలాగా చూసుకుంటున్నట్లుగా ఇందులో మనకి మెన్షన్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామ్ సంబంధించినటువంటి update. Maximum twenty first October నుంచి ట్వంటీ సెవెంత్ అక్టోబర్ వరకు యాజ్ it ఈస్గా ఎగ్జామ్స్ అనేటువంటిది కండక్ట్ చేసేటువంటి ఛాన్స్ ఉన్నట్లుగా ఇందులో మనకి తెలపడం జరిగింది. కాబట్టి మీ ప్రిపరేషన్ అనేటువంటిది స్టాప్ చేయకోకుండా ప్రిపేర్ చేసుకోండి. Thanks for watching the video. మరిన్ని అప్డేట్స్ గురించి మన somu competitive guidance YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.